ఈరోజు మనం తులసిలో ఉండే ఔషధ గుణాలు మరియు తులసి వల్ల మనకు కలిగే ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. Welcome to Telugu world visit. తులసిలో calcium, phosphorus, iron, magnesium, sodium, ascorbic ఆమ్లం, కార్బోహైడ్రేట్స్ ఉన్నాయి. వీటి వల్ల రక్తవృద్ధి, గుండెకు బలం, ఎముకలు గట్టితనం, గుండెపోటు రాకుండా, గాయాలు మానేందుకు, చర్మ సౌందర్యానికి, అవయవాల పెరుగుదలకి, గోర్లు ఆరోగ్యంగా ఉండేందుకు ఈ తులసి ఆకులు ఉపయోగపడతాయి. మానసిక పెరుగుదల లేని పిల్లలకి తులసి రసము తేనెతో తీసుకుంటే ఇరవై రోజుల్లో ఫలితం కనిపిస్తుందంట. మనకి ప్రతిరోజు పనుల ఒత్తిడి వల్ల సంభవించే మానసిక ఒత్తిడులకు తులసి ఆకులు నమిలి తినటం వల్ల బ్రెయిన్ చాలా యాక్టివ్ అవుతుంది మరియు మానసిక ఒత్తిడి తగ్గుతుంది. ఇరవై గ్రాముల అల్లపు రసము మరియు అదేవిధంగా సమానంగా తులసి రసం తేనె కొద్దిగా కలిపి తీసుకోవటం వల్ల జీర్ణశక్తి పెరుగుతుంది. ప్రతిరోజు పదిహేను నుండి ఇరవై తులసి ఆకులు నమిలి మింగిన కడుపు నొప్పి పోతుంది. చిన్నపిల్లలకు కడుపులో క్రిములు ఉన్నప్పుడు తులసి రసం కొద్దిగా వేడి చేసి మిరియాల చూర్ణముతో కలిపి తీసుకున్న కడుపులోని క్రిములు పోతాయి. తాజాగా ఉన్న తులసి ఆకులు ఐదు మరియు మిరియాలు నాలుగు కలిపి పరగడుపున వారానికి రెండుసార్లు తీసుకుంటే చలి జ్వరం అసలు దరిచేరదు. తులసి ఆకుల రసమును కొంచెంగా రోజుకి రెండు లేదా మూడు సార్లు తీసుకున్న దగ్గు తగ్గుతుంది. జలుబు చేసిన వాళ్ళు రోజుకి ముప్పై ఐదు నుండి నలభై ఆకులు తింటుంటే జలుబు పూర్తిగా నయమవుతుంది. ఉదయం తులసి ఆకులు నమిలి ఆ ఆకులతోనే దంతములు తోమిన దంత సమస్యలు ఉండవు మరియు దంతములు తెల్లగా నిగనిగలాడతాయి. తాజా తులసి ఆకుల రసముకు యాలకుల చూర్ణము కలిపి తీసుకున్న వాంతులు తగ్గుతాయి. తులసి విత్తనాలను తమలపాకులలో కలిపి తీసుకుంటే వీర్య వృద్ధి కలుగుతుంది. తులసి ఆకులను మెత్తగా నూరి శరీరానికి పట్టించి ఇరవై నిమిషాల తరువాత గోరువెచ్చని నీళ్ళలో స్నానం చేస్తే చర్మపు వ్యాధులు నయం అవుతాయి. ఇవే కాక తులసి అనేక విధాలుగా మన శరీరానికి ఉపయోగపడుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.